ఈరోజు అయితే దేవుడి కోసం అయితే పాయసం చేస్తున్నాం. రామయ్య తండ్రికి మీరేం ప్రసాదం చేశారు? కిస్మిస్ అయితే ఇంట్లో అయిపోయింది. బాదం, కాజు గింజలు. సేమియా అయితే నెయ్యిలో కాస్త వేగిన తర్వాత మనమైతే పాలేసేద్దాం. నీళ్ళేసి పాలు సేమియా అయితే నీళ్ళలో ఉడికింది. కాస్త చక్కెర, ఇప్పుడు పాలేసేద్దాం. దశరథ నందన శ్రీరామ. ఇవాళంతా జపం చేయడము, చక్కగా శ్లోకాలు చదువుకోవడం ఎంత మంచిగా అనిపిస్తుంది. పాయసం అయితే రెడీ. ఇంకాస్త నెయ్యి వేసి అయితే ఆఫ్ చేసేద్దాం. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ నోచినావ రామయ్య తండ్రి. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ నోచినావ రామయ్య తండ్రి. జై శ్రీరామ్. రామయ్య తండ్రికి అయితే మల్లెపూల మాల. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు.